గతం గతహ అయ్యిందేదో అయ్యింది, పోయిందేదో పోయింది. ఇక ఇప్పుడు మళ్ళా కొత్తగా షురూ చేయాలి అని అంటుర్రు కొత్త మంత్రులు. మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి ఆఫీసర్లకు ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తుర్రు. సార్లు మంచి రువ్వడి మీద పనిచేస్తుర్రు. ఇక చూడుర్రు ఎట్లున్నాయో వాళ్ళ ముచ్చట్లు.
ఇస్తామన్నాయన్ని చేస్తామన్నాయన్ని వంద దినాల ఓడగొట్టాలే, ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెట్టాలి అన్నట్టే పనిచేస్తున్నారు చేయి పార్టీ వాళ్ళు. మంత్రులంతా మీటింగులతోని యమ రువ్వడిగా పనిచేస్తున్నారు. ఇప్పటికే రెండు గ్యారెంటీలు అమలు చేసిన సర్కారోళ్ళు ఈ డిసెంబర్ శివరాఖరికి ఇంకో రెండు గ్యారెంటీలు అమలు చేస్తారట. అటు సంక్రాంతి పండుగకు మిగిలిన ఆ రెండు గ్యారెంటీలను కూడా అమలు చేస్తారట.
ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినా ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు రోజుల్లోనే రెండు గ్యారెంటీలు ప్రజలకు డెలివర్ చేసింది. మళ్ళీ రెండు గ్యారెంటీలు ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇంకొక రెండు గ్యారెంటీలని ప్రజలకు ఇవ్వనుంది.
గంతేకాదు, పాత సర్కారోళ్ళు చేసిన తప్పులు అన్ని బయటికి తీసి అన్ని తీర్లా అరుచుకుంటారట. కాళేశ్వరం కాన్నుంచి ధరణి దాకా అన్నిటి సంగతి ఏంటిదో తేలుస్తారట.
కాళేశ్వరంలో జరిగిన ప్రాజెక్టులు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్టులు ఏవైతే కుంగిపోయాయో, వర్టికల్గా నెర నెరలిచ్చాయో ఆ ప్రాజెక్టులన్నిటి మీద నిన్న ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు సమీక్షించారు. ప్రతిపక్షం వారు ఒక సమావేశంలో కోరుకున్నారు, వేసుకోండి మీరు సిట్టింగ్ జడ్జితో కావాలంటే కమిటీని వాళ్ళే అన్నారు. ముఖ్యమంత్రి గారు ఎమ్మటే స్పందించి ఎంక్వైరీ కమిటీ వేయటమే కాదు, ధరణి పేరుతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టపడి సంపాదించిన ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని గత ప్రభుత్వం ఏదైతే కొల్లగొట్టిందో, గత ప్రభుత్వం ఏదైతే ఆక్రమించుకుందో, గత ప్రభుత్వం ఏదైతే సామాన్య ప్రజల దగ్గర నుంచి లాక్కుందో ఆ ఆస్తులన్నీ కూడా తిరిగి మేము ఆ ప్రజలకి వారికే ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానన్నా.
సారు ముచ్చట చూస్తుంటే ఖమ్మం జిల్లాల కారు పార్టీ లీడర్లకు కష్టకాలమే ఉన్నదనిపిస్తాంది. ఇంకో దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్లతోని మాకేం సంబంధం అన్నారు కదా కట్టిన కంపెనీ వాళ్ళు. ఇక వాళ్ళను పిలుచుకొని మంచిగా నెత్తికి పోసిండట మంత్రి ఉత్తమ్ సారు. కాగితం ఇచ్చి చల్లగా పోతామంటే ఎట్లా అవుతుంది, ఎట్లా పడితే అట్లా పనులు చేస్తే ఊకోమని గట్టిగానే హెచ్చరిక చేసిండట. నాలుగేండ్లకే కుంగిపోవుడేంది, బుంగలు పడుడేంది అని సారు గట్టిగానే ఆరుచుకున్నాడట. మరి ఇక ఏమైతుందో చూడాలి. ఇంకో దిక్కు తత్తిమ మంత్రులు కూడా సొంత నియోజకవర్గాలకు పోయి పబ్లిక్ ను పలకరిస్తున్నారు. పానం బాగలేక మీటింగులలో ఉండి ఇన్నొద్దులు నియోజకవర్గానికి పోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు అట్టిట్ల ఊరికి పోయిండు. అందుకే ఇగో అభిమానులు ఏం చేసిర్రో చూడుర్రే.
ఇగిదిట్లుంటే గాంధీ భవన్ల చెయ్యి పార్టీ పెద్ద లీడర్ల మీటింగు గట్టిగా నడిచింది. వచ్చే ఎంపీ ఎలక్షన్లలో సోనియమ్మను తెలంగాణలో పోటీ చేయమని అడుగుతారట. అంతేకాదు మంత్రులంతా జిల్లాల్లో చెయ్యి పార్టీని గెలిపించే బాధ్యత తీసుకున్నారట. ఏమైతే గాని ఎగస్ పార్టీ వాళ్ళకు సంధియొద్దు అన్నట్టే ముంగటికి పోతున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ప్రాజెక్టుల లోటుపాట్లు బయటికి తీసి కారు పార్టీ వాళ్ళను ఇరుకున పెట్టేటందుకు గట్టిగా ప్లానింగులు వేస్తున్నారట.